Hello all, welcome back to my channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే సో మొక్కల గురించి అండి. సో ఏంటంటే నేను ఇక్కడ చూపించే నర్సరీ మాత్రం చాలా Wholesale nursery అండి. సో ఏ మొక్క కూడా మనకైతే ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయ్యి థౌసండ్ వరకు కూడా ఉన్నాయి మొక్కలు. సో బేసిక్ రేట్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుంచి. సో చూసారా ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో అండి. లైక్ ఏ టు జెడ్ మనకి ఎన్ని రకాల మొక్కలు ఉంటాయో అన్నీ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. లైక్ మెడిసినల్ ప్లాంట్స్ కానీ, ఆయుర్వేదిక్ ప్లాంట్స్, ఇంకా ఇవి మసాలా మొక్కలు, షో మొక్కలు, లైక్ ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి అవి, క్రాటన్స్ ఉన్నాయి, బ్యాంబూ ప్లాంట్స్ ఉన్నాయి, మ్యాంగో ఇవన్నీ లైక్ ఫ్రూట్స్ ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర వెజిటబుల్స్ మనం ఇంట్లో కూడా పెంచుకోవాలంటే వాళ్ళ దగ్గర సీడ్స్ కూడా దొరుకుతున్నాయి. అండ్ సీడ్స్తో పాటు మనకి న్యూట్రియంట్స్ శాండ్ ఉంటుంది కదా, అండ్ నార్మల్ మట్టి కూడా అమ్ముతారు వీళ్ళు. So bag some fifty or hundred rupees అలా అయితే అమ్ముతారు. సో అన్నీ అయితే దొరుకుతాయి. సో మొక్కలు మాత్రం చాలా బాగున్నాయండి. అసలు చామంతి మొక్కలు అయితే చామంతిలో ఉన్న కలర్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో చూసారా, red, yellow, pink colour and some light orange colour ఉంది, వైట్ చామంతి ఉంది, వైలెట్ కలర్ ఉంది. సో అన్ని రకాల చామంతులు కూడా ఉన్నాయండి. అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. సో చామంతి మొక్కలే కాదు, రోసెస్లో కూడా అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. నేనైతే లాస్ట్ వరకు చూపించాను, ప్రతి ఒక్క ప్లాంట్ అయితే చూపించానండి చాలా క్లియర్గా. సో అస్సలు స్కిప్ అయితే చేయకండి. సో మీరు స్కిప్ చేస్తే కొన్ని ప్లాంట్స్ అయితే స్కిప్ అయిపోతాయి. సో చాలా క్లియర్గా అన్ని ప్లాంట్స్ అయితే కవర్ చేశాను. సో రేట్స్ కూడా నేను అన్ని క్లియర్గా మెన్షన్ చేస్తానండి. అండ్ అడ్రస్ కూడా లాస్ట్కి చెప్తాను అండ్ వాళ్ళ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో అసలు. సో ఇక్కడ చూసారా మందార చెట్లు కూడా ఉన్నాయి, మందార మొక్కలు. సో హైబిస్కస్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా అన్ని కలర్స్ ఉన్నాయండి. లైక్ హైబిస్కస్లో నార్మల్గా మనకి రెడ్, వైట్, గంధం కలర్ హైబిస్కస్, ఆ కలర్స్ అయితే ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఉన్నాయి. వైట్ హైబిస్కస్ ఉంది. అండ్ ఇక్కడ సమ్ సన్నజాజి మొక్క ఉంటుంది కదా, అది ఉన్నాయి. సో ఫ్లవర్ ఫ్లవర్స్ మొక్కలు మాత్రం అన్నీ ఉన్నాయండి. ఇండోర్ మొక్కలు ఉన్నాయి, క్రాటన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అన్నీ చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో చాలా బాగుంటుంది వీడియో, because మొక్కలంటే అందరికీ ఇంట్రెస్ట్. నాకు పర్సనల్గా అయితే మొక్కలంటే చాలా ఇష్టం అండి. అసలు లైక్ మా ఇల్లు మొత్తం మొక్కలతో నింపేసాను నేనైతే. లైక్ ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ టెర్రస్ గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుందండి ఈ వీడియో అయితే. Because మనకి టెర్రస్ గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి కూడా ఏంటంటే చాలా మొక్కలు అయితే అవసరం పడతాయి. సో అలాంటి వాళ్ళకి కూడా చాలా, ఎందుకంటే ఇక్కడ తక్కువకి దొరుకుతున్నాయి మనకి. అండ్ ఎక్కువ బల్క్ అమౌంట్లో కొన్నా కూడా వీళ్ళు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ మొక్కలకి ఏంటంటే క్వాలిటీ ఇంపార్టెంట్ అండి. లైక్ ప్రతి నర్సరీలో సేమ్ మొక్కలు ఉంటాయి కానీ క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. వీళ్ళ దగ్గర తీసుకున్న మొక్కలన్నీ కూడా లైక్ నేను తీసుకొని కూడా వన్ ఇయర్ అయింది, ఇప్పటికి కూడా చాలా బాగున్నాయి. సో చూసారా రోజెస్, సో రోజెస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఏదో ఏదేదో మొక్క ఉంది, I don't know, like water అనుకుంటా ఇది, వాటర్లో అయితే వేసేసి ఉన్నారు. మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి.
దానికైతే రూట్స్ కూడా ఉన్నాయి. నేను ఫస్ట్ లోటస్ అనుకున్నాను. సో, ఈ ఫ్లవర్ మొక్కలే కాకుండా మనకి మ్యాంగో ఆహ్, మొక్కలుంటాయి కదా! సో, మ్యాంగో చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయి. అండ్ వేరే వేరే ఫ్రూట్స్ చెట్లు కూడా ఉన్నాయి. అండ్ అరటి చెట్లు కూడా ఆల్రెడీ పెంచినవి ఉన్నాయి. అండ్ అరేకా పామ్స్ అయితే like air pure air purifiers అని లైక్ అందరికీ తెలుసు కదా అరేకా పామ్ అంటే. సో, నా ఫేవరెట్ ప్లాంట్ అరేకా పామ్ అయితే. అవైతే స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ ఉన్నాయి. అండ్ సైజుని బట్టి ఫిఫ్టీ, హండ్రెడ్, వన్ ఫిఫ్టీ వరకు అయితే ఉన్నాయి. సో, సైజుని బట్టి. సో, స్టార్టింగ్ చిన్నవి హైట్ తక్కువ ఉన్నవి అయితే ఫిఫ్టీ, ఇంకొంచెం పెద్దగా ఉంటే వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయి. సో, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. సో, తులసి మొక్కలు కూడా ఉన్నాయి. సో, ఏ టు జెడ్ అండి. స్ట్రాబెర్రీ మొక్కలు ఉన్నాయి, బోన్సాయ్ మొక్కలు ఉన్నాయి. అండ్ వీళ్ళు ఏంటంటే మనకి ఇంటికి కూడా వచ్చి గార్డెనింగ్ చేస్తారండి. సో, ఆ ఫెసిలిటీ కూడా ఉంది వీళ్ళ దగ్గర. సో, అలాంటి డౌట్స్ కూడా ఏమైనా ఉంటే మాత్రం కామెంట్లో అయితే అడగండి. సో, వీళ్ళైతే లైక్ కస్టమైజ్డ్ ప్లాన్స్ కూడా చేస్తారు. సో, మనకి ఇప్పుడు లైక్ చాలా ఫ్యాషన్ అయిపోయింది ఏంటంటే ప్లాంట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉండడం. సో, అలాంటి కస్టమైజేషన్ కూడా చేస్తారు మనకు కావాలంటే. అండ్ ఇక్కడ ఇవన్నీ కనిపించేవన్నీ కూడా మొత్తం indoor plants like show purpose. వీటికి ఫ్లవర్స్ ఇవేమి రావు. సో, షో పర్పస్ ప్లాంట్స్ ఇవన్నీ. సో, ఇవన్నీ around one fifty, two hundred ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. కానీ when compared to other nursery, so వేరే నర్సరీస్తో కంపేర్ చేస్తే మాత్రం చాలా అఫోర్డబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు అండి. Because మొక్కలకైతే ఫుల్ డిమాండ్. లైక్ రీసెంట్ టైమ్స్లో అయితే అందరూ బాగా మొక్కలు ప్రిఫర్ చేస్తున్నారు. Because మొక్కల్ని చూస్తే అదొక ఆనందం మనకి. సో, బాగుంటుంది కదా మొక్కలు చూస్తే. సో, అందుకని చెప్పి అయితే ఫుల్ డిమాండ్ అయితే ఉంది ఈ మొక్కలకి. నాకైతే వేరే నర్సరీస్తో కంపేర్ చేస్తే మాత్రం నాకైతే ఇది one of the best nursery అనిపించిందండి. Because చాలా తక్కువ ప్రైజెస్కి ఇస్తారు. అండ్ మెయిన్గా క్వాలిటీ ఇంపార్టెంట్ అండి. లైక్ ప్రైస్ తగ్గించడం అనేది లైక్ సెకండరీ. సో, మొక్కలు మాత్రం ఎంత క్వాలిటీ ఉంటాయో అసలు. వన్ ఇయర్ బ్యాక్ తెచ్చిన మొక్కలు కూడా నాకు ఇంకా ఉన్నాయి ఇంట్లో. సో, ఎక్కువ నేను గులాబీ మొక్కలు, హైబిస్కస్ అండ్ చామంతులు తీసుకున్నాను. సో, హైబిస్కస్ అయితే అసలు పెద్దగా అయిపోయింది, మంచిగా భూమిలో పెట్టాము. సో, చాలా ఫ్లవర్స్ అండి. లైక్ రోజుకి ఈజీగా లైక్ ఎవ్రీడే నాకు సిక్స్ టు సెవెన్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఆల్టర్నేట్ డేస్ తెంపితే మాత్రం ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. హైబిస్కస్ రెడ్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూసారా క్రాటన్స్, క్రాటన్స్ అయితే ఎంత బాగుంటాయో అండి. నేనైతే నా వర్క్ టేబుల్ మీద పెట్టుకున్నాను, స్టడీ టేబుల్ మీద. సో క్రాటన్స్ ఎలా అంటే లైక్ స్టడీ టేబుల్ మీదకి అయితే చాలా బాగుంటాయి. అండ్ because క్రాటన్స్కి మట్టి అండ్ ఎక్కువ వాటర్ అవసరం లేదు. సో కొంచెం అలా లైక్ కోకోపిట్లో అయితే ఉంటుంది. కానీ చాలా క్యూట్గా ఉంటాయి. సో ఈ క్రా క్రాటన్స్ అయితే హండ్రెడ్ రూపీస్. సో బయట అయితే టూ ఫిఫ్టీ అలా చెప్తారు. వీళ్ళ దగ్గర హండ్రెడ్, కొంచెం పెద్దగా ఉంటే వన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. సో దాన్ని కూడా మనం బార్గెన్ చేయొచ్చు. సో బార్గెన్ చేస్తే మాత్రం చాలా అఫోర్డబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో నెక్స్ట్ ఇక్కడ క్యాక్టస్ కూడా ఉంది. సో క్యాక్టస్ ప్లాంట్స్ కూడా తొందరగా దొరకవు వేరే నర్సరీస్లో, వీళ్ళ దగ్గర అది కూడా ఉంది. అండ్ వీళ్ళ దగ్గర దాల్చిన చెక్క మొక్క ఉంది, బే లీఫ్, బిర్యానీ ఆకు మొక్క, లవంగాలు, స్ట్రాబెర్రీ మొక్క అండ్ గూస్బెర్రీస్, ఆమ్లా మొక్కలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ పెప్పర్ పెప్పర్ మొక్కలు. సో ప్రతి ఒక్కటి లైక్ ఏ టు జెడ్ అన్ని మొక్కలు, లైక్ బిగ్గెస్ట్ నర్సరీ ఇదండి. చాలా పెద్దగా ఉంటుంది ఈ నర్సరీ మొత్తము. సో చాలా అంటే లైక్ చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయండి. చాలా varieties like A to Z అన్ని మొక్కలు దొరుకుతాయి. ఇన్ కేస్ ఏమైనా మొక్కలు లేకపోయినా కూడా వాళ్ళకి మనం ఒక వన్ ఆర్ టూ డేస్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మనం అడిగితే వాళ్ళు టూ డేస్లో అలా తెప్పించేస్తారు. నేను అలా తెప్పించుకున్నా కూడా కొన్ని మొక్కలు లైక్ రోజ్మెరీ ఇలాంటివి కూడా అండి. నేను రోజ్మెరీ కూడా తీసుకున్నాను, చాలా బాగుంది. అండ్ లైక్ రోజ్మెరీ ఏంటంటే క్వాలిటీ ఉండదు కొన్ని కొన్ని నర్సరీస్లో. సో వీళ్ళ దగ్గర మాత్రం తీసుకున్న రోజ్మెరీ కూడా చాలా బాగుంది. సో చూసారా, ఇవన్నీ కూడా మొత్తం show plants. So show plants ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఫ్లవర్ ప్లాంట్స్లో అయితే ఎక్కువ హైబిస్కస్ అండ్ రోజెస్లో మాత్రం చాలా రకాలు ఉన్నాయండి. లైక్ ఉన్న కలర్స్ అన్నీ కూడా వాళ్ళైతే పెట్టారు ఇక్కడ. సో ఎక్కువ అయితే మనకి అఫోర్డబుల్గా మనం ఎక్కువ ప్రిఫర్ చేసే ప్లాంట్స్ అయితే ఇవే అండి. లైక్ రోజ్ మొక్కలు, మందార మొక్కలు, హైబిస్కస్ మొక్కలు అండ్ అరేకా పామ్స్ అయితే లైక్ షో ప్లాంట్స్ అవి వాటికి ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. సో ఒక లైక్ నాకు ప్లాంట్స్ గురించి చాలా వరకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. లైక్ ఇంట్లో ఏదైనా షో పర్పస్ మనం పెట్టుకోవాలి ప్లాంట్స్ అంటే మాత్రం అరేకా పామ్ని ప్రిఫర్ చేయండి. చాలా తక్కువ రేట్కి వస్తాయి అండ్ ఎక్కువ రోజులు. నేను నేను అరేకా పామ్స్ అయితే టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. సో ఇప్పటికి కూడా మాకు బయట గార్డెన్లో అలానే ఉంటాయి. అండ్ అరేకా పామ్స్కి ఏంటంటే ఎక్కువ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదండి. మనం చూసుకున్నా చూసుకోకపోయినా అవైతే అలానే ఉంటాయి. కొంచెం సన్లైట్ అప్పుడప్పుడు like weekly twice or thrice water చేస్తే చాలు, ఎక్కువ వాటర్ కూడా తీసుకో. సో ఇదైతే వన్ ఆఫ్ the suggestion అని చెప్తున్నాను నేను. Because తొందరగా ఎండిపోవు, చాలా రోజులైతే ఉంటాయి అరేకా పామ్. సో చాలా తక్కువ వాటర్ తీసుకుంటే కొంచెం సన్లైట్ ఉంటే సరిపోతుంది. సో ఇండోర్ కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు అరేకా పామ్స్ని. So weekly twice or thrice water పోస్తే చాలు. ఇవే అండి అరేకా పామ్స్ ఇవన్నీ. సో ఇవి చాలా తక్కువ రేట్ అండి. లైక్ ఇంత పెద్ద పెద్ద మొక్కలు కూడా మనకి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు అరేకా పామ్స్. సో లైక్ చూడడానికి కూడా చాలా బాగుంటాయి అండ్ గ్రీనరీ కూడా అలానే ఉంటుందండి. తొందరగా ఎల్లో అయితే అవ్వవు. ఇన్ కేస్ సన్లైట్ తక్కువ అయితేనే ఎల్లో అవుతాయి. సన్లైట్ తక్కువ అయి వాటర్ ఎక్కువ పోస్తే తొందరగా ఎల్లో అవుతాయి అరేకా పామ్స్. లేకపోతే మాత్రం చాలా బాగుంటాయండి. మనకి తక్కువ రేట్లో మొక్కలు కావాలి షో పర్పస్ అనుకుంటే మాత్రం అరేకా పామ్స్ అయితే ప్రిఫర్ చేయండి. సో ఇదైతే ఒక అడ్వైజ్ ఆర్ సజెషన్ నాకు.
అండ్ ఇది చూసారా బ్యాంబూ ప్లాంట్, లక్కీ ప్లాంట్ అంటాం కదండీ. సో, కంపల్సరీ ఇంట్లో అయితే ఉండాలండి ఇది. చాలా మంచిది ఇంట్లో ఉంటే మాత్రము. అండ్ ఇదైతే దీనికి ఫుల్ డిమాండ్ ఉంటది. ఏ నర్సరీలో అడిగినా కూడా వాడు రెండు వందల యాభై, మూడు వందలకి అయితే తక్కువ చెప్పట్లేదు. సో, వీళ్ళైతే వంద, నూట యాభైకి లైక్ కొంచెం సైజ్‌ని చూసైతే ఇచ్చేస్తున్నారు. సో, లక్కీ ప్లాంట్ కూడా చాలా తక్కువ రేట్‌కైతే అమ్ముతున్నారు. మనం ఆబ్వియస్‌గా చూస్తాం ప్రతి షాప్‌లో ఉంటుంది. సో, ఇంట్లో కూడా ప్రిఫర్ చేయాలి. చాలా మంచిది. ఆహ్, ఆ బ్యాంబూ ప్లాంట్ అయితే ఉండడము. సో, అది కూడా చాలా తక్కువ రేట్‌కి ఇస్తున్నారు. అండ్ క్రాటన్స్ కూడా అండి. అసలు క్రాటన్స్ అంత తక్కువ రేట్‌కి ఇవ్వడం లైక్ బెస్ట్ థింగ్ అని చెప్పొచ్చు. Because crotons like అవి ఉండడం చిన్నగా ఉన్నా కూడా లైక్ చాలా బాగుంటాయి show purpose. So, study tables మీదకి, మన వర్క్ టేబుల్స్ మీదకైతే చాలా బాగుంటాయి. అండ్లో మెయింటెనెన్స్, ఎక్కువ మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ చామంతులు చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయి. లైక్ ఉన్న కలర్స్ అన్నీ ఉన్నాయండి. లైక్ అక్కడ yellow, white, violet, dark red, కొంచెం కుంకుమ కలర్ ఆ కలర్‌లో కూడా ఉన్నాయి. సో, అన్ని కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయి చామంతులు. సో, ఎవరికైనా చామంతి మొక్కలు కూడా కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ విజిట్ అయితే చేయండి. ఆహ్, నేనైతే ఇంకా క్లియర్‌గా మీకు ఆహ్, కామెంట్స్‌లో కూడా చెప్తాను. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్స్‌లో అయితే అడగండి. అడ్రెస్ గురించి కానీ ఏది కూడా. సో, అడ్రెస్ అయితే దీనిది ఆహ్, దమ్మాయిగూడ అండి. దమ్మాయిగూడ రోడ్. సో, లెఫ్ట్ సైడ్‌కి అయితే ఉంటుంది ఆహ్, ఈ నర్సరీ. సో, చాలా తక్కువ రేట్‌కి ఇస్తారు. ఇంకా మీకు డీటెయిల్‌గా కావాలి అంటే మాత్రం కామెంట్ అయితే చేయండి. తప్పకుండా నేను మీకు పర్సనల్‌గా అయితే వాళ్ళ కాంటాక్ట్ నంబర్ కూడా ఇస్తాను. సో, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో, బల్క్ అమౌంట్‌లో తీసుకోవాలన్నా కూడా అండ్ వీళ్ళ దగ్గర కొరియర్ ఆప్షన్ కూడా ఉంది. సో, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్‌లో అయితే అడగడం మర్చిపోకండి. సో, వీడియో గాని నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహ్, అండ్ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. So, నా ఛానెల్‌లో ఇంకా వీడియోస్ కూడా ఉంటాయి. అవి కూడా తప్పకుండా చూడండి. And don't forget to subscribe and like. Thank you so much.